అక్షర పరబ్రహ్మని ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. మనం గత వారం పార్ట్ 1 అంటే పండగ అంటే అనే దాని గురించి మొదటి భాగం చూడడం జరిగింది. అందులో శాస్త్రాల ద్వారా మనం ఎటువంటి వ్యసనాలకి కానీ అనుచిత కోరికలకు కానీ దూరంగా ఉండాలి, లేదంటే నరకపాత్రులు అవుతాము అనే విషయాన్ని అన్ని గ్రంథాల నుంచి చూడడం జరిగింది. అయితే మరి పండుగ అంటే ఏంటి అనేది ఆ వీడియోకి కొనసాగింపుగా ఈ వీడియోలో పండుగ అంటే మరి ఏం చేయాలి, వ్యసనాలకి దూరంగా ఉండాలని చెప్పారు, బాగానే ఉంది, మరి దేనికి దగ్గరగా ఉండాలి అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. అలాగే సొంత ఊళ్ళకి వెళ్ళడం గురించి కూడా, ఇదేంటి వెళ్ళకూడదా, అయితే వెళ్ళిన వాళ్ళందరూ దానికే వెళ్తున్నట్లా అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. మరి దానికి సంబంధించి కొంత క్లారిఫికేషన్ ఇవ్వదలిచి నేను పార్ట్ 2లో ఆ విషయాన్ని మేము ముందుంచే ప్రయత్నం చేస్తానండి. ముందుగా పండుగ అంటే దైవం యొక్క ఉద్దేశ్యం ఏమిటో ముందు మనం తెలుసుకోవాలండి. మనం ప్రయోజనకరంగా గడిపిన ప్రతి క్షణము కూడా పండుగే, ప్రతి దినము కూడా పర్వదినమే. మరి ప్రయోజనకరంగా అంటే ఎలా గడపాలి అనంటే, ఎగ్జాంపుల్ సంక్రాంతి తీసుకుంటే అది పాడి పంటలు, ధనధాన్యాలు చేతికి అందే సమయం అండి. కాబట్టి ఆ సంపదను లేదా ఆ ధనధాన్యాలను మనకి ప్రసాదించిన భగవంతుడికి కృతజ్ఞత ఎలా తెలుపుకోగలం? ఆయనకి ఏమిచ్చి కృతజ్ఞత తెలపగలం? లేము కదా. ఎందుకంటే ఆయన అవ్యక్తుడు, ప్రకృతికి అతీతంగా ఉన్నవాడు, ఏ అక్కర లేనివాడు. మరి ఆయనకి ఏమిచ్చి మనం కృతజ్ఞత తెలపాలి అనంటే, ఆయన నీకిచ్చిన దానిలో ఎవరికైతే అవసరం ఉందో, నిరుపేదలుగా ఉన్నారో, అభాగ్యులుగా ఉన్నారో వారికి నీకు ఇచ్చిన దాంట్లోంచి కొంత ఇచ్చి ఆదుకోమని చెప్పడం జరిగిందండి. అందుకనే ఆ సమయంలో కుటుంబీకులను, అల్లుళ్లను, బంధుమిత్రులను అందరినీ పిలిచి సంతోషంగా తమకిచ్చిన దానికి కృతజ్ఞతగా అందులోంచి కొంత భాగాన్ని అవసరం ఉన్నవారికి, నిరుపేదలకు, బీద సాదలకు పంచేవారు అని మనం విన్నామండి. చూడండి, ధాన్యం ఇంటికి వచ్చినప్పుడు, బస్తాలతో ధాన్యం ఇంటికి వచ్చినప్పుడు చేటలతో దాన్ని సంవత్సరానికి సరిపడా తిండి గింజలు ఉంచుకుని మిగిలిన దాన్ని చేటలతో నిరుపేదలకి పంచేసేవారు అని మనం గత వైభవాన్ని చెప్పుకుంటూ వింటూ ఉంటామండి. గతంలో ఇలా జరిగేది. ఎందుకని?
ఒక గ్రామ పెద్ద చేతుల మీదో లేదా కుటుంబంలో పెద్ద ఎవరైతే ఉన్నారో వారి చేతుల మీదుగా నిరుపేదలకి బీదసాదలకి దాన ధర్మాలు అనేవి జరిగేవి. అది చూసి ఈ కుటుంబీకులందరూ, ఆ బంధుమిత్రులందరూ కూడా దానిని కొనసాగించేవారు, ఆ సాంప్రదాయాన్ని, ఈ వితరణ కార్యక్రమాన్ని. అలా అందరూ తెలుసుకోవాలి, ఈ సత్సంప్రదాయం ఎప్పటికీ కొనసాగాలి తర్వాతి తరాల వారికి కూడా అనే ఉద్దేశ్యం అక్కడ మనకి కనిపించేదండి. రెండవది ఏంటంటే, మాటామాట పట్టింపుతో ఎప్పుడైనా పొరపచ్చాలు వచ్చి కలవని కుటుంబాలు కూడా ఈ సందర్భంలో కలుసుకోవడం, ఒకరి కష్ట సుఖాలను ఒకరు పంచుకోవడం, ఒకరిని మరొకరు క్షమించుకోవడం, ఈ విధంగా తమ కష్టాలను మరిచిపోయి సంతోషంగా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళేవారు. ఇంకా ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి అనే సంకేతాన్ని చూపించేవారండి, ఇచ్చేవారు తర్వాతి తరాల వారికి. ఇది నిజమైన పండుగ అండి. అన్నగారింటికి చెల్లెలు వెళ్ళడం, చెల్లెలింటికి అన్నగారు వెళ్ళడం, ఇలా బంధుత్వాలను కలుపుకోవడం, ఇదండి అసలైన పండుగ. పండుగ అంటేనే బంధాలను కలుపుకోవడం. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, తనకి పాడి పంటలను ధనధాన్యాలను వసగిన దేవునికి కృతజ్ఞతగా ఆ దేవుడే సృష్టించిన తన తోటి వారి పట్ల ఆదరభావంతో ఆ ధనధాన్యాలలో కొంత భాగాన్ని వారికి పంచడం అంటే త్యాగ నిరతి అండి. తనకి ఇష్టమైన దానిని దేవుని మార్గంలో ఖర్చు పెట్టడమే, త్యాగం చేయడమే నిజమైన పండుగ. ఇక మూడవ విషయం ఏంటంటే, అనవసరపు భావోద్వేగాలకు గురిచేసే దుర్గుణాలకి దూరంగా ఉంటూ తమనందరినీ సృష్టించిన ఆ సృష్టికర్తకు లెక్క చెప్పవలసి ఉంటుంది అనే స్పృహతో ఆయన ఆదేశాలకు తగినట్లుగా నడుచుకోవడం, ఆ దుర్గుణాలను అంటే త్రాగుడు, జూదం, పందాలు, బెట్టింగ్లు, కామం, క్రోధం, ఇలా వీటికి ప్రేరేపించేవి ఏవైనా సరేనండి, ఆ దుర్గుణాలకి దూరంగా ఉండడం, దేవుడు మెచ్చే సద్గుణాలకి దేవుని ధర్మంకి దగ్గరగా ఉండడం, ఇదండి పండుగ ఉద్దేశం.
అటువంటప్పుడు పండుగ పేరు చెప్పి ఏమి జరుగుతుందో చూస్తున్న వారికి ఎంతో బాధ కలుగుతుంది. నేను కూడా ఆ బాధతోనే ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, ఉదాహరణకు సంక్రాంతి పండుగను తీసుకున్నాం కదా. ఆ పండుగకి కొన్ని ప్రదేశాలలో జరుగుతున్నవి ఏంటి అంటే కోడిపందాలు, బెట్టింగ్లు, పేకాటలు, గుండాటలు, జూదాటలు ఇవండి. పండుగ అనేది బంధాలని నిలుపుకోవడం కోసం ఉద్దేశించినది అని ముందే చెప్పుకున్నాము. దేవుడు మనకి పండుగ ఎందుకు ఇచ్చారు అంటే దుర్గుణాలకి దూరంగా ఉంటూ తనకి దగ్గరవమని, బంధాలను, అనుబంధాలను, సంబంధ బాంధవ్యాలను కలుపుకుంటూ నిలబెట్టుకుంటూ తాను సంతోషంగా ఉంటూ తన చుట్టూ ఉన్న 10 మందిని సంతోషంగా ఉంచేలా చేయడానికండి. కానీ ఈ పండుగ ఉద్దేశ్యం మరిచిపోయిన కొందరు పండుగ అంటే కేవలం తమ కోరికలను తీర్చుకునే సమయమని విచ్చలవిడితనానికి పరాకాష్ఠగా ఆ రోజుని గడుపుతూ అప్పు చేసి మరీ పేకాటలు జూదాటలు ఆడుతూ తాము నష్టపోవడం, ఇంకా తమ కుటుంబాన్ని వెతలపాలు చేయడం, అలాగే అంతులేని దాహంతో ఉన్నప్పుడు ఎడారిలో నీరు దొరికితే ఎలా ఉంటుందో అలాగా మద్యాన్ని సేవించడం, అంత ఆతృతగా అంత విపరీతంగా సేవించి ఆ మత్తులో అనేక చేయరాని పనులు చేయడం. చూడండి, డిసెంబర్ 31 వస్తే యువత కొందరు ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ ఆ రోజుతో పాత సంవత్సరం వెళ్ళిపోతుంది, తెల్లవారితే కొత్త సంవత్సరం వస్తుంది. ఆ సందర్భాన్ని ఎలా గడుపుతున్నారు, ఎలా తాగి బైక్ రైడింగ్లు అవి చేస్తూ ప్రమాదాల పాలవుతున్నారో, ప్రాణాలని కోల్పోతున్నారో. మా ఊర్లో జరిగిన మొన్న డిసెంబర్ 31కి రెండు వేర్వేరు సంఘటనల్లో మొత్తం నలుగురు యువకులు వారి మీద వారి తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలు చేస్తూ దుర్మరణం పాలయ్యారండి. కారణం ఏంటి అంటే డిసెంబర్ 31 ఆ రోజు సెలబ్రేట్ చేసుకోవాలి. ఎలాగండి? విపరీతంగా తాగి వేగంగా బైకులు నడుపుతూ. ఇదే రీజన్తో నలుగురు పోవడం ఒకే ఊర్లో వేర్వేరు చోట్లండి.
ఇలా ఎన్నో సంఘటనలండి. ఇదేనా పండుగ, ఇందుకేనా పండుగ అని అనిపించక మానట్లేదు. కానీ మరి జనవరి మొదటి రోజు నిజానికి మనం గడపవలసింది ఎందులో అంటే, మళ్ళీ మరొక సంవత్సరాన్ని మనకి ఇచ్చిన ఆ దైవానికి కృతజ్ఞతాపూర్వకంగా ఆయనని స్తుతిస్తూ గడపాలి కదా. ఆయన మార్గం ఏంటో తెలుసుకుని గడపాలి కదా. ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చిన యేసుక్రీస్తు వారు పుట్టిన రోజుని పండుగగా జరుపుకుంటారు. కానీ అప్పటి వారు ఏం చేసేవారంటే, మనిషిని అపమార్గం నుండి తప్పించి సన్మార్గం వైపు నడిపించడానికి తమ కోసం దైవం ఒక రక్షకుడిని పంపించారు అనే కృతజ్ఞతా భావంతో ఆ రోజు ప్రార్థనలతోనూ దైవంకి స్తుతి స్తోత్రాలు చెల్లించడంతోనూ గడిపేవారండి. కానీ నేడు ఈ విధంగా కేక్ కటింగ్లు, అర్ధరాత్రి వరకు ఆనందహేళలు, తర్వాత విషాదాలు, ఇదండి పరిస్థితి. పండుగ పరమ ఉద్దేశ్యాన్ని మర్చిపోయి ఆ సందర్భంగా విపరీత చర్యలు చేస్తూ, విపరీతంగా తాగుతూ తూగుతూ భయభ్రాంతులకి గురి చేస్తూ, ఈ మాట ఎందుకంటున్నానంటే, ఒక డిసెంబర్ 31 రోజు మా అక్కగారు అబ్బాయికి ఇటువంటి వారి వల్ల ఒక ప్రమాదం జరిగిందండి. కాబట్టి నేను చెప్తున్నాను, ఇది కాదు పండుగ అంటే. మరి ఏంటి అంటే, నేను ముందుగానే చెప్పినట్లుగా తనకి దేవుడు ఒసగిన దానికి కృతజ్ఞతగా అందులో నుంచి ఆ మాత్రానికి కూడా నోచుకోని వారిని ఆదుకోవడం, వారి మొహాలలో కూడా సంతోషాలని చూడాలనుకోవడం, విడిపోయిన బంధాలని కలుపుకోవడం, కష్టాల్లో ఉన్న కుటుంబీకులను బంధుమిత్రులను తన ఆపన్న హస్తంతో ఆదుకోవడం, ఆ విధంగా వారికి జీవితం పట్ల భరోసానివ్వడం, సంబంధ బాంధవ్యాల్ని పెంచుకోవడం, కష్టాలు మనస్పర్ధలు మర్చిపోయి సంతోషాన్ని నింపుకోవడం. ఇక తర్వాతి విషయం ఏమనుకున్నామండి, ఏవైతే మానవత్వానికి దూరం చేసే దుర్గుణాలు ఉన్నాయో, కామం, క్రోధం, అనుచిత కోరికలు, అత్యాస, ఇతరుల సంపదని సులువుగా కొట్టేయాలనే దుర్బుద్ధి, దానికి ప్రోద్బలం కలిగించే, ప్రేరణ కలిగించే దుర్గుణాలకి దూరంగా ఉంటూ దైవానికి దగ్గరవ్వడం, దైవ ధర్మానికి దగ్గరవ్వడం, దైవ ప్రసన్నతకి నోచుకునేలా ఆ సమయాన్ని వెచ్చించడం, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, ఇదండి పండుగ అంటే. అలాగే ముస్లింల విషయానికి వస్తే రెండు పండుగలు ఉంటాయి. ఒకటి త్యాగాల పండుగ అండి. ఇబ్రహీం ప్రవక్త గారి ద్వారా వచ్చింది త్యాగాల పండుగ అయితే, గ్రంథాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతగా, దైవానికి కృతజ్ఞతగా దానాలు చేసుకునే పండుగ, తమ శక్తి కొలది ఇతరులకు దానాలు చేసే పండుగ. దీనిని తెలియక కొందరు రంజాన్ అంటున్నారు, దానిని కొందరు బక్రీద్ అని పిలుచుకుంటున్నారు. నిజానికి ఇవి రెండు కూడా ఒకటి త్యాగాల పండుగ, రెండు దానాల పండుగ అండి. దాన ధర్మాలే మనం నాటే విత్తనాలు, వీటి పంట మనం తరువాత పొందుతాము. అప్పుడు పొందబోయే పంటకి ఇప్పుడు నాటుకునే విత్తనాలే దాన ధర్మాలు. ఈ విషయాన్ని గుర్తించి గడిపిన జీవితమే పండుగ నెరవేర్పు అండి. ఇలా పండుగను అర్థం చేసుకోని వారు ఆ రోజుకి విపరీతంగా తాగడం, బైక్ రైడింగ్లు అవి చేయడం, ప్రమాదాలు పాలు కావడం, ప్రాణాలు కోల్పోవడం, తల్లిదండ్రులను ఉసురు పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే ఆలోచించాలి కదండి. ఇంకా అప్పు చేసి మరీ జూదంలో పెట్టడం, అదంతా పోగొట్టుకుని కుటుంబాన్ని రోడ్డుకి ఏడ్చడం, అక్కడ జరిగే కొట్లాటలు, హత్యలు, కేసులు, జైళ్ళు, ఇవన్నీ అవసరమా అండి? కానీ ఎందుకు ఇలా మనిషి దృక్పథం ఇలా ఎందుకు మారింది అంటే, ఇలా గడపడమే పండుగ అనే అపోహలో ఉన్నందువల్ల అండి. నిజానికి పండుగ నెరవేర్పు ఎందులో ఉందో తెలియని అమాయకత్వం వల్ల. కాబట్టి వారందరూ తెలుసుకోవాలి, దేవుని ఆజ్ఞలను తెలుసుకుని ఆ ప్రకారంగా నడుచుకోవాలి. ఆయన వద్దన్న వాటిని తెలుసుకుని వాటిని విడిచిపెట్టాలి. ఇలా పెట్టినప్పుడు ప్రతి క్షణము పండుగేనండి. ఇలా గడపని ప్రతి దినము దండగేనండి. దేవుడు ఏ భాషలో చెప్పినా ఇదే చెప్పాడండి. దుఃఖంలో కానీ సంతోషంలో కానీ నీ సహజ గుణాలను కోల్పోవద్దు, విపరీత వాంఛలు జోలికి వెళ్ళవద్దు, దుఃఖం వచ్చిందని కృంగిపోయి ఆత్మహత్య లాంటి ఆలోచనలు చేయవద్దు, సంతోషంలో పొంగిపోయి నేల మీద నడవడం మానేయొద్దు, స్థితప్రజ్ఞుడిగా ఉండు. దుఃఖాన్ని ఇచ్చినా కష్టాన్ని ఇచ్చినా అది నేను కాబట్టి నన్ను ఆశ్రయిస్తే అవి నా కంట్రోల్లో ఉన్నాయి. నీకు ఏది మేలో అది ఇవ్వగల శక్తిశాలిని నేను. నన్ను నువ్వు ఏ భాషలో పిలుచుకో, అక్షర పరబ్రహ్మ అన్నా, యెహోవా అన్నా, అల్లా అన్నా, ఓం అన్నా, తత్ అన్నా, సత్ అన్నా, నీ ఇష్టం. ఎందుకంటే ఆ భాషలన్నీ ఇచ్చిన వాడిని నేను, ఆ భాషల్లో గ్రంథాలని ఇచ్చిన వాడిని నేను, ఆ భాషల్లో మహనీయుల్ని పంపించిన వాడిని నేను. నువ్వు ఎవరినైనా అనుసరించు, ఏ భాషలో అయినా పఠించు, ఏ భాషలో అయినా ప్రార్థించు, కానీ ఇవన్నీ ఇచ్చిన నన్ను మాత్రమే ఆశ్రయించు, నా శరణుజొచ్చు, నేను నీ యోగక్షేమాలను నేను వహిస్తాను. కాబట్టి ఏ వర్గం వారైనా, ఏ పండగ పేరు చెప్పైనా చేయవలసినది ఏమిటి అంటే, మన జీవితాలను మనకు ప్రసాదించిన, అంటే సృష్టించి పోషించి లయము చేస్తున్న ఆ సర్వేశ్వరునికి వినమ్రతతో విధేయతతో తల వంచాలి, ఆయన ఆజ్ఞలను శిరస వహించాలి, సద్గుణాలకు దగ్గరవ్వాలి, దుర్గుణాలకు దూరం అవ్వాలి. ఇలా గడిపిన ప్రతి దినము పర్వదినమండి. ఇలా గడిపిన ప్రతి క్షణము పండుగే. దీనికి భిన్నంగా గడిపిన ప్రతి దినము కూడా దండగే, ప్రతి క్షణము కూడా దండనే. కాబట్టి దేవుడు అన్ని గ్రంథాల ద్వారాను ఏం చెప్పాడు అంటే, సంతోషంలో అయినా దుఃఖంలో అయినా మనిషి దేవుడికి దగ్గరవ్వాలి. సంతోషంలో ఆ సంతోషాన్ని ఇచ్చిన దేవుడికి, దేవుడా నీకు కృతజ్ఞతలు, నీకే కృతజ్ఞతలు అని చెప్పి దైవానికి దగ్గర అవ్వాలి తప్ప వైబ్రేషన్స్కి గురైపోయి విపరీతమైన విషయాల జోలికి వెళ్ళకూడదండి. అలాగే దుఃఖంలో కూడా దేవుడా నువ్వు నన్ను పరీక్షిస్తున్నావు, దయచేసి ఈ పరీక్షలో నాకు ఉత్తీర్ణతను ప్రసాదించు, ధైర్యాన్ని ప్రసాదించు, ఈ కష్టాలను అధిగమించే శక్తిని కూడా నీవే ఇవ్వు అని సహనంతో ఆయనను ప్రార్థించాలి. ఆ కష్టాలను దాటడానికి ప్రయత్నించాలండి. అంతేకాని విపరీత ఆలోచనలు చేసి జీవితాన్ని ముగించాలి అనే తెలివి తక్కువ పనులు చేయకూడదు. కాబట్టి సుఖంలో అయినా దుఃఖంలో అయినా రెండు పరిస్థితుల్లోనూ జాగ్రత్తగా ఉండాలండి, తటస్థంగా ఉండాలి, న్యూట్రల్గా ఉండాలి, స్థిత ప్రజ్ఞతతో ఉండాలి, సహనంతో ఉండాలి. ఇవి దేవుడు మెచ్చే గుణాలు. ఈ గుణాలు కలిగి ఉన్న క్షణాలే పర్వదినాలు, అమృత ఘడియలు. దీనికి భిన్నంగా గడిపిన క్షణాలు నరక ద్వారాలు, అంధకారంలో పడవేసే బంధకాలండి.
కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించి ఎవరైతే బంధాలను నిలుపుకోవడానికి, తమ సంపదను ఇతరులకు కూడా పంచడానికి, అవసరార్థుల అవసరాలు తీర్చడానికి ఉపయోగించడం, దుర్గుణాలకి దూరంగా సన్మార్గంలో నడవడం, ఆ విధంగా దైవానికి దగ్గరవడం ఎవరైతే చేస్తారో వారు నిజమైన పండుగ దినాలను గడుపుతున్నట్లండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలను మరో వీడియోలో తెలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.